ఐకమత్యమే బలం, కలిసి ఉంటే కలదు సుఖము అని చిన్నప్పటి నుంచి మనం ఎంతో నేర్చుకున్నాం. అయినా కూడా ఆచరణలోకి వచ్చేసరికి మనం అందరం న్యూక్లియర్ ఫ్యామిలీస్గా విడిపోయి చిన్న చిన్న కుటుంబాలుగా తయారయ్యాం. అలాగే వ్యాపారం విషయంలో కూడా మనందరం కూడా ఐకమత్యంగా లేకపోవడం వల్ల విదేశీ పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా వచ్చి మొత్తం వ్యాపార సామ్రాజ్యాన్ని ఆక్యుపై చేస్తున్నాయన్నది మనం అర్థం చేసుకోవాలి. నిజానికి ఈ వ్యాపార సంస్థలన్నిటికీ అవకాశం కల్పిస్తున్నది మనమే. అంటే సపోజ్ ఇక్కడ డీమార్ట్ లాంటివి బాగా పాపులర్ అయ్యి అందరూ కూడా అక్కడికే వెళ్ళి చౌకగా దొరుకుతున్నాయని కొనుక్కుంటున్నాం. అదే గనక ఆ ఊళ్ళో వ్యాపారస్తులందరూ ఆల్రెడీ వ్యాపారస్తులకి ఒక యూనియన్ ఉండి, వాళ్ళందరికీ కూడా ఒక సంఘం ఉండి, వాళ్ళందరూ ఒక దాంట్లో నమోదు చేసుకుని అంతా కూడా ఐక్యంగానే ఉన్నట్టుగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని మనందరం కూడా కలిసి ఇప్పుడు ఏదైతే ఒక సంస్థలు అందిస్తున్నాయో అట్లాంటి అవకాశాన్ని మనం కొనుగోలుదారులకు కల్పిస్తే మన వ్యాపారం పెరిగి మన దగ్గరే డబ్బు సర్క్యులేట్ అవుతుంది అన్నది గుర్తించకపోవడమే అనైక్యత.